ఏది పత్తి వేసారు? ఎంత అండి కౌలు ఇది?
20,000 కౌలు.
20,000. ఎంత పోయి ఉంటుంది సుమారు ఈ ఊర్లో పొలం ఇట్లా వరదకి?
ఈ చాలా పొలం ఇది మొత్తం ఇట్లా పోయిందేనండి పొలం కానొస్తుంది.
ఈ ఏరియా వరకు పోయింది.
ఈ ఏరియా మొత్తం పోయింది.
800 ఎకరం పోయి ఉంటుందా? ఊరు మొత్తం ఎంత అన్నా?
ఇది పత్తి కానీ మిర్చి కానీ 800 ఎకరం.
ఊరు మొత్తం ఎంత ఉంటుంది పొలం?
ఊరు మొత్తం 2400 ఎకరం.
800 ఎకరం పోయింది కన్ఫామ్గా.
కన్ఫర్మ్.
ఓకే ఓకే. పత్తి బీగుతున్నారు, ఏమేద్దామని?
మొక్కజొన్న వేద్దామని.
ఇది ఏదైనా కానీ ముందు మొక్కజొన్న కానీ మిరదాడు కానీ పత్తి కానీ ఇదే మినిమం ఏదో ఒకటి ముందు అసలు తీసేయాలి కదా, చేను రాకుండా శుభ్రం చేసుకోవాలి.
అదేలే, ముందు శుభ్రం చేయాలంటారు. ఏదైనా ఈ పత్తి వేసినందుకు 30,000 దండగ ఆల్రెడీ.
దండగా ఆల్రెడీ.
దీన్ని మళ్ళీ రికవర్ చేయడానికి ఏదో ఒకటి రికవర్ చేయినా అయినా కాకపోయినా ఏదో ప్రయత్నం చేయాలి.
ఏదో
చేయాలి.
30,000 కౌలు, మరి ఇది 20,000 కౌలు, 30,000 పెట్టుబడి, 50,000 అయిపోయినట్టేగా.
ఏంది గడ్డి మందా?
ఇక చెప్పు ఇది కాదు.
మొక్క వేసేసరికి 50,000 అవుతుంది.
మీరు చూస్తారు, మీరేం చూస్తారయ్యా?
అది ఫ్రెండ్స్ వీడియో చూశారు కదా. అచ్చంపేట మండలంలో కూడా కొన్ని విలేజ్లు విపరీతమైన వర్షానికి కొన్ని వందల ఎకరాలు అనేది నష్టపోవడం జరిగింది. ఇప్పుడు అచ్చంపేట మండలం కోనూరు అనే గ్రామం, ఆ ఊరు పొలం మొత్తం ఒక 800 నుంచి 900 ఎకరం వరకు ఉంటుంది. ఆయన ఏదో కొంచెం తెలియక ఉజ్జంపుగా చెప్పాడు. అందులో 30% పొలం దగ్గర దగ్గర 250 ఎకరం నుంచి 300 దాకా డ్యామేజ్ కావటం జరిగింది. అందులో మిరదోటలు, పత్తి, మొక్కజొన్న అన్ని రకాల పంటలు ఉన్నాయి. వాటిని ఇంకా రికవర్ చేసుకొని ఈ విధంగా రైతులు కష్టపడతా మళ్ళా వేరే పొలం వేరే పంట వేయటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వరకు జరిగిన నష్టం వచ్చేసి కౌలు పొలాలు అయితే దగ్గర దగ్గర పొలాలు నల్ల పొలాలు, మంచి పొలాలు కౌలే 20,000 నుంచి 30,000 దాకా ఉంటుంది. పైన పత్తికి మొక్కేసినందుకు అరకలు మళ్ళా కట్టలు ఇవన్నీ మొన్నటిదాకా 2 నెలలు పెంచినందుకు దగ్గర దగ్గర 30,000, ఈ యొక్క 20,000 కౌలు ఒక 20,000, పైన 30,000 50,000. అదే మిరదోట అయితే ఇంకా ఎక్కువ అయింది. ఓన్లీ మొక్కలు నాటినందుకే విత్తనాలు ఇవన్నీ ఖర్చే 30-40 వేలు దాకా అయితే కౌలు ఇంకా ఎక్స్ట్రా అవుద్ది. ఈ విధంగా పంటలు అయితే చాలా నష్టపోవడం జరిగింది. రైతులకి చాలా బాధాకరమైన విషయం. ప్రభుత్వాలు ఎంతవరకు ఆదుకుంటాయో చూడాలి. ఎందుకంటే ఇన్ని లక్షల ఎకరాలు ని ఆదుకోవటం అనేది చాలా కష్టతరమైన విషయం. అది ఆర్థిక పరంగా బలంగా ఉంటే రాష్ట్రం తప్ప చేయలేరు, హెల్ప్ చేయలేరు. అది ఫ్రెండ్స్ ఈ వీడియో యొక్క సారాంశం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thanks for watching.